నిరంతరం శ్రమించే కాంగ్రెస్ పార్టీ సైనికులు, అభ్యర్థి వ్యక్తిగత ఇమేజ్, అప్పటి బీఆర్ఎస్ నాయకునిపై ఉన్న ప్రజా వ్యతిరేకతతో పాటు ఎలాగైనా ఆయనను ఓడించాలన్న లక్ష్యంతో రగులుతున్న వారు సహకరించటం కారణంగానా, లేక గడీల పాలన ఇక చాలు అన్న రాష్ట్ర ప్రజల అభిప్రాయం మేరకు విజయం సాధించాడా అన్న విషయాలను పక్కన పెడితే, గ్రూప్ 1 ఉద్యోగాన్ని తెలంగాణ కోసం వదులుకున్న వ్యక్తి గతంలో 2.5 ఏళ్ల పాటు అందించిన సుపరిపాలనను చూసి ఓట్లు వేశారని కొందరంటుండగా, అదేం కాదు, నిర్బంధ బీఆర్ఎస్ పాలన నుంచి విముక్తి పొందేందుకు ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఓట్లు వేశారని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. తాము ఓటు వేసి గెలిపించుకున్న నియోజకవర్గ స్థాయి నాయకుడు ఆశించిన మేరకు పనిచేయటం లేదు, లేదు లేదు చేయనివ్వడం లేదని, ప్రస్తుత పరిస్థితి ఇలాగే కొనసాగితే ప్రజా పాలనను అందించటం కష్టమైన పనేనని పలువురు పేర్కొంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల నాడు ప్రజల వద్దకు వెళ్లి ఓట్లు అడిగే సమయంలో ఇక్కడి బీఆర్ఎస్ నాయకుల నిర్బంధ పాలనతో పాటు అనేక అక్రమాలు, అవకతవకలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. అదే సమయంలో పౌరుల వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగేలా టెలిఫోన్ ట్యాపింగ్ కు కూడా పాల్పడుతున్నారని పేర్కొన్నారు. ప్రజలు అన్ని గమనించి తమకు ఓటు వేసి గెలిపిస్తే స్వచ్ఛమైన ప్రజాపాలన అందిస్తామన్నారు. ఎన్నికలు ముగిసి దాదాపు 6 నెలలు గడుస్తున్నా నియోజకవర్గ స్థాయి నాయకుడు వైపు నుంచి కానీ, అధికార కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కానీ నిర్దిష్టంగా ఏ విషయంలోనూ చర్యలు తీసుకున్న పాపాన పోలేదనే తీవ్రస్థాయి ఆరోపణలను మాత్రం మూటగట్టుకుంటున్నారు. తమ బాధలు వినకపోతే ఓటు వేయమని భీష్మించిన 3000 మంది ఎదిరావాసుల గోడును కూడా వినిపించుకోలేకపోయారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. చాలా ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీకే అనువుగా ఉండే ఎదిరా హౌసింగ్ బోర్డు ప్రజలను ఓదార్చలేకపోవటం, వారి ద్వారా ఓటు వేయించుకోలేకపోవటం వల్లే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి పాలయ్యారని వాదిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా అప్పటి బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఇల్లిల్లు తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ 8 మంది రౌడీలను జత చేసుకుందని, వారి ద్వారా ఖర్చులకు డబ్బులు తీసుకుని గెలిచిన అనంతరం ప్రభుత్వ శాఖలను వారికి పంచుతారట, మీ పనులు కావాలంటే మళ్లీ రౌడీల వద్దకు వెళ్ళాలి అంటూ తీవ్ర స్థాయి ఆరోపణలు చేశారు. ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులను గమనిస్తే అలాగే ఉన్నాయని, ఆయన ఆరోపణలు సరైనవేనని పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలే పేర్కొంటుండటం విడ్డూరం. పట్టణ ప్రాంతాల్లో ఫిల్టర్ ఇసుకను ఒకరు, గ్రామీణ ప్రాంతాల్లో వాగు ఇసుకను మరొకరు, సివిల్ సప్లై, రిజిస్ట్రేషన్, పోలీస్ స్టేషన్లు, తహసీల్దార్ కార్యాలయాలు ఇలా ఒక్కటేమిటి చాలా శాఖలు కేవలం కొందరి కంట్రోల్లోనే ఉన్నాయని, అక్కడి పనులు జరగాలంటే సంబంధిత వ్యక్తులను కలవాల్సిందేనని, లేకపోతే పనులు కావటం లేదని ప్రజలు పేర్కొంటున్నారు. ఏళ్ల తరబడిగా సివిల్ సప్లైలో నేనొక్కడినే మొగోడిని, ఎవరు అధికారంలోకి వచ్చినా నా వద్దకు రావాల్సిందేనని బాహాటంగా పేర్కొనే ఒక వ్యక్తికే ప్రస్తుత అధికార పార్టీ నాయకులు కూడా వత్తాసు పలుకుతున్నారని స్పష్టమవుతుంది. ప్రచారంలో భాగంగా పాలమూరులో ప్రభుత్వ భూములను కాపాడుతామని, అక్రమాలను తొలగిస్తామని పేర్కొన్న ప్రస్తుత పాలకులు కోట్ల రూపాయల విలువైన ఖాళీ స్థలాలలో ఇండ్లు, భవనాలు వెలుస్తున్నా పట్టించుకోకపోగా, సోషల్ మీడియాలో ప్రతినిత్యం ఆరోపణలు వస్తున్నా ఆయా విషయాలపై ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వాలని కూడా నియోజకవర్గ స్థాయి ప్రతినిధి ఆదేశాలు ఇవ్వలేకపోతున్నారంటే ఆ 8 మంది ఆయనపై ఎంత ఇన్ఫ్లుయెన్స్ చూపుతున్నారన్నది చర్చనీయాంశంగా మారుతుంది. ఇసుక ఎడారిలో సైతం నూనెను తీస్తామన్న చందంగా డాక్యుమెంట్లన్నీ సరిగ్గా ఉంటే రిజిస్ట్రేషన్ చేయాల్సిన శాఖలైనప్పటికీ అక్కడ కూడా ఒకరిద్దరు నాయకులు తమ ప్రతాపం చూపుతున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. గత పాలనలో పురపాలక సంఘంలో ప్రజలు చెల్లించిన ట్యాక్స్ రూపంలో కలెక్ట్ అయిన 50 లక్షలను సిబ్బంది ఎత్తుకుపోతే ఇప్పటి వరకు రికవరీ చేయకపోగా, పట్టుమని 40 పనులు కూడా చేయకుండా లీకేజీల పేరుతో 40 కోట్లు దిగమింగిన అక్రమాల విషయంలో కూడా ప్రస్తుత నాయకులు ఎటువంటి ఎంక్వైరీ ఆదేశాలు ఇవ్వకపోవటం, కేవలం చైర్మన్ పదవిని తమ ఖాతాలోకి వేసుకోవటమే మున్సిపాలిటీలో తాము సాధించిన భారీ విజయంగా భావిస్తున్నారని పలువురు పేర్కొంటున్నారు. అక్రమాల విషయంలో నామమాత్రంగానైనా విచారణకు ఆదేశాలు ఇచ్చి ఉంటే బాగుంటేదని ఇంకొందరు గొనుక్కుంటున్నారు. కోట్ల రూపాయలతో నిర్మించిన ఇండోర్ స్టేడియంలో వెంటిలేషన్ లేదన్న విషయాన్ని కూడా చెప్పుకోలేని క్రీడాకారులకు నియోజకవర్గ స్థాయి ప్రతినిధి తాను ఉన్నానని ముందుకు వస్తే బాగుంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. గతంలో ఆయా పనులకు ఎన్ని కోట్లు కేటాయించారు, ఎక్కడి నుంచి నిధులు విడుదలయ్యాయి, ఎన్ని ఖర్చు చేశారన్న మూల విషయాలను పట్టించుకోకపోయినా క్రీడాకారుల ఆరోగ్యరీత్యా పెండింగ్లో ఉన్న చిన్న చిన్న పనులను చేయించాల్సిన ఆవశ్యకత ఉంది. గతంలో కాకి డ్రెస్సు సెల్యూట్లతోనే నాయకుల పనులు ప్రారంభమయ్యేవని గత 6 నెలలుగా అటు పోలీసు ఇటు ఎక్సైజు శాఖపై సమీక్ష నిర్వహించలేని పరిస్థితులు ఉన్నాయంటే అందుకు కారణం నియోజకవర్గ స్థాయి నాయకుడికి ఆయా శాఖలపై ఆసక్తి లేకపోవటమా, లేక ముందుగా ఒప్పందం ప్రకారం ఆయా శాఖలను కూడా ఎవరికైనా కేటాయించారా అన్నది పాలమూరు ప్రజల్లో మెదులుతున్న ప్రశ్నలు. గత 6 నెలలుగా వరుసగా ఎన్నికలు రావటం వల్ల అంత శ్రద్ధ చూపలేకపోయానని కొందరంటుండగా, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసే ప్రతి కార్యక్రమం విజయవంతం చేసేందుకు మన నాయకుడిపైనే ఆధారపడతాడని, అందువల్ల పాలమూరు పనులకు ప్రత్యక్షంగా సమయం ఇవ్వలేక వారధులను ఏర్పాటు చేసుకున్నాడని, అందులో తప్పేముందని కట్టర్ కాంగ్రెస్ నాయకులు వాదిస్తున్నారు. ఇటీవలి కాలంలో ప్రజలు సహనం వహిస్తూనే సమయం వచ్చినప్పుడు తమ తీర్పును బాహాటంగానే వెల్లడిస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల నాడు 19,000 మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి వస్తే, రాష్ట్రంలో అధికారంలో ఉండి కూడా Mp ఎన్నికల్లో 8,000 ఓట్లు కాంగ్రెస్ పార్టీ కంటే బీజేపీకి అధికంగా రావటం గమనిస్తే ప్రజలు అన్ని విషయాలను గమనించి ఓటు వేస్తున్నారన్నది స్పష్టమవుతుంది. మేము మాత్రమే అభ్యర్థులను గెలిపిస్తామని చెప్పుకుంటున్న పార్టీ నాయకులంతా పార్టీ ఫండ్ రూపంలో వచ్చిన నిధులను వ్యక్తిగతంగా దాచుకుంటున్న విషయాలను కూడా పార్టీ కార్యకర్తలు, ద్వితీయ శ్రేణి నాయకులతో పాటు ప్రజలు కూడా గమనిస్తున్నారన్న విషయాలను కూడా మరిచి వ్యవహరిస్తున్నారని, అందుకు పార్టీ తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా పేర్కొంటున్నారు. మొత్తంగా బీఆర్ఎస్ నాయకుడి పాలనా వ్యవహారాలను నిశితంగా విమర్శించిన కాంగ్రెస్ నాయకులు అందుకు భిన్నంగా ఏం వ్యవహరించటం లేదని, గతంలో ఏకపక్ష నిర్ణయాలు ఉండేవని, ఇప్పుడు శాఖల వారీగా వారధుల అడుగుజాడల్లో నిర్ణయాలు జరుగుతున్నాయని, అధికార వికేంద్రీకరణ తప్ప వ్యవహారాలన్నీ యథావిధిగానే కొనసాగుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా నియోజకవర్గ స్థాయి నాయకుడు అన్ని విషయాలను సమీక్షించుకొని స్వయంగా నిర్ణయాలు తీసుకోగలిగితే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏవైనా ముందుకు సాగే అవకాశం ఉంటుందని, అందువల్ల పాలమూరు ప్రజలకు ప్రజాపాలన అందుతుందంటున్నారు. పాలమూరు నియోజకవర్గంలో జరుగుతున్న పలు అంశాలపై టీజీ న్యూస్ వరుస కథనాలు అందించే ప్రయత్నం చేస్తున్నాం. చూస్తూనే ఉండండి టీజీ న్యూస్, ప్రజల కోసం ప్రజల వెంట.